కమనీయ పనిహార కామకరార సుమన జ్యోతుల హారతి గుణరా కమనీయ పనిహార కామకరార ప్రమదగణాకృత.
స్వస్తి స్వామి గారు వారందరి దివ్య అనుగ్రహం చేత మనం ఇక్కడ ఇవాళ నాలుగు మాటలు మాట్లాడుకోగలుగుతున్నాం. పరమాత్మ దగ్గరికి వచ్చినాము అంటే మనం అనుకుంటున్నాం, మనం బస్సు ఎక్కినాం, మన కారు ఎక్కినాం, మనం వచ్చినాం, మనము పరమాత్మ సేవ చేస్తున్నామని మనం అనుకుంటాం. కానీ అది తప్పు. మనము మనం కారెక్కి రాము, మనము మనంగా రాము. మనకు కారెక్కడానికి అవసరం ఇచ్చిన దేహం ఇచ్చింది మన తల్లిదండ్రులు. ఆ తల్లిదండ్రుల పుణ్యబలము అనేటువంటి కారెక్కి ఇక్కడికి మనం వచ్చినాం. అది జ్ఞాపకం ఉంచుకోవాలి. వాళ్ళ పుణ్యబలం లేకపోతే మనం ఏమీ లేదు. తల్లిదండ్రుల పుణ్యబలము, దైవ అనుగ్రహము, గురువుగారి అనుగ్రహం ఉంటేనే పరమాత్మ యొక్క సేవ లభిస్తుంది. ఈశ్వర అనుగ్రహాదేవా పుంసాం అద్వైత వాసనామని భాగవతం చెప్తుంది. మనుషుల్లో భగవంతుని దగ్గరికి పోవాలి అనే అభిప్రాయం కలగాలంటే తప్పనిసరిగా భగవంతుని అనుగ్రహమే ఉండాలి. ఆ అనుగ్రహం పొందిన వాళ్ళంతా మీరు చాలా సంతోషం. మనం 125 మంది పిల్లలు శివమాల వేసుకున్నారు, అమ్మలు వేసుకున్నారు, చాలా సంతోషం. మాలాధారణ చేసుకున్నారు. నమస్కారం. మాలాధారణ చేసినంత మాత్రాన భగవంతుడు సంతోషపడతాడా అంటే సంతోషపడతాడు. మీకు ఒక కొడుకున్నాడు అనుకుందాం, లేదా మన తమ్ముడు ఉన్నాడు, చిన్న పిల్లగాడు ఉన్నాడు, మనమడు ఉన్నాడు. వాడు చక్కటి డ్రెస్ వేసుకొని బ్రహ్మాండంగా బొట్టు పెట్టుకొని మంచి ఆహార్యం అంటే మేకప్ చేసుకొని నోటి నిండా నీ మాట మాట్లాడితే, తాత లేదా నాన్న అమ్మ అని మాట్లాడితే మనం పెట్టింది వాడు సతాయించకుండా తింటే మనకు ఆనందం కలుగుతుందా కలగదా? ఒకసారి చెప్పు. కలుగుతుంది. అంటే వాడి ఆహార్యం మేకప్ మంచిగా ఉండాలి, ముద్దు ముద్దు మాటలు ఉండాలి, పెట్టింది తినాలి, చెప్పింది వినాలి. అయితే మన సంతోషం కదా. అదేవిధంగా భగవంతుని దగ్గర ఆయన మాట మన నోట ఉండాలి, ఆయన మెచ్చినటువంటి మేకప్ వేషం మనకు ఉండాలి, ఆయన ఇచ్చిన ప్రసాదాన్ని భక్తితో తినాలి, ఆయన చెప్పింది చేయాలి. ఈ విధంగా చేస్తే దేవుడు సంతోషపడతాడు. అంటే మనం తీసుకునేటువంటి ఈ దీక్ష ఎందుకు అంటే దానికోసం. దీక్ష అనేది ఎందుకు? ఒక ప్రాక్టీస్ కోసం, ఒక విధంగా ఒక్కొక్క మెట్టు ఎక్కడానికి ఆధారభూతమైనటువంటి వ్యవహారం. ఇవాళ ఒక మెట్టు, రేపు ఒక మెట్టు, ఎల్లుండి ఒక మెట్టు, ఒకటే మెట్టు మీద ఉండకుండా మన లోపల అనేక రకాలైనటువంటి చెడ్డ బుద్ధులు వస్తుంటాయి. అప్పుడప్పుడు మంది బ్యాగులలో గుంజుకుందామనిపిస్తుంది, వాడికి ఎందుకుండే నాకు లేకపోయా అనిపిస్తుంది, మంది కొంపలు ముంచాలనిపిస్తుంది, మన కొంప పెంచాలనిపిస్తుంది. ఇవన్నీ రకరకాల బుద్ధులు కలుగుతుంటాయి. ఏవి కలిగినప్పటికీ కూడా రామకృష్ణ రండి, లోపలికి రా, ఇక్కడ దారి వన్నానా మహేష్. మనం పరమాత్మ దగ్గర ఉన్నాం. భగవంతుని దగ్గర ఉన్నప్పుడు పరమాత్మ చెప్పింది చేయాలని ఒక మాట చెప్తారు. పరమాత్మ ఏం చెప్తారు? నా వలె ఉండండి అని చెప్తారు. పరమాత్మ అంటే ఏమిటి? భగవంతుడు అంటే సమగ్రమైనటువంటి ఐశ్వర్యము, కీర్తి ఆరు ఉంటే భగవంతుడు అంటారు. అవన్నీ మన లోపల ఉండడం కష్టం. మనకు ఎప్పటికీ అప్నా బందోబస్తు ఉంటుంది. మన ఇళ్ళలో ఒక జీవి ఉంటుంది, దాని పేరేం చెప్పాను? మన భాషలో పందికొక్కు అంటారు. పందికొక్కు. ఆ పందికొక్కు ఏం చేస్తుంది? కడుపుకెక్కి తోడుతుంది, అవునా? ఈ ఇంట్లో అయితే ఆ ఇంట్లోకి తొర్ర చేస్తుంది, కడుపుకెక్కంతా మట్టి తోడుతుంది. దానికి ఏమైనా లాభం ఉందా? ఆ మట్టి తోడిన తర్వాత అంటే దాన్ని ఎక్కి చూస్తుందట, ఇక నా ఎత్తు కాలేదు కదా అనుకుంటుంది అని మళ్ళీ తోడుతుందట. ఇక ఇతరుల కిందకి గోతి తీసే వాళ్ళందరూ ఆ పార్టీ అండి. ఎవరు? పందికొక్కులాగా కావాలి. మన బతుకులు ఎట్లా ఉంటాయి? ఎంత అయినా కుప్పెప్పుడు పనలేదన్నారు కుప్ప. కాబట్టి పందికొక్కులాగా ఉండొద్దు, నా వలె ఉండండి అని శివుడు చెప్తాడండి. ఎట్లా ఉంటాడు భగవంతుడు? శివుడు ఎట్లుంటాడు? ఆలోచన చేయండి.
సార్ చూడండి సారు.
త్రాహిమాం కృపయార్దేవ శరణాంగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన క్రియంతే మత్వ క్షమస్వ పరమేశ్వర. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే. ధనస్వామి దేవత దివ్య కళ్యాణోత్సవేన భగవాన్ సర్వాత్మ సర్వం శ్రీ అన్నపూర్ణాసమేత కోటిలింగేశ్వర స్వామి దేవత దివ్య శరణారవిందార్పణమస్తు. కోటిలింగేశ్వర భగవానికి.
అట్లా మరి సురాలయం దేవాలయం కట్టించడే కాకుండా ప్రతి సంవత్సరం ఏటేటా అప్పటి నుంచే సంస్కారం ఇవ్వాలని మా తాత ప్రతిరోజు మాకు ఎట్లా సంస్కారం చెప్తున్నానో అట్లనే పిల్లలకు ఈ యొక్క స్థలం మహత్యం అట్లా ఉన్నది. అంటే సంబరం కావాలి.
చెప్తాడు మా గణేష్ అన్న. శ్రీశైలం పోయి సేవ చేసచ్చుడు కాదు, తిరుపతిలో పోయి సేవ చేసచ్చుడు కాదు, పుట్టపర్తిలో పోయి సేవ చేసచ్చుడు కాదు.
మల్లికార్జున
చౌటుపల్లి గ్రామంలో ఈశాన్య దిక్కున వెలిసినటువంటి కొండపైన శ్రీ అన్నపూర్ణ సమేత ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి వారి ఈ 14వ వార్షికోత్సవము చాలా ఘనంగా జరిగింది. మరి చాలా పెద్ద ఎత్తున అధిక సంఖ్యలో చాలా గ్రామాల నుండి, వివిధ గ్రామాల నుండి అనేక మంది భక్తులు వచ్చి మరి శ్రీ అన్నపూర్ణ సమేత ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి కళ్యాణంలో పాల్గొని తరించారు. ఎక్కడెక్కడికో సుదూర ప్రాంతాలు, వేములవాడ, కొండగట్టు నుండి, ఇటు మహారాష్ట్ర నుండి కూడా చాలామంది, బొంబాయి నుంచి కూడా ఈ యొక్క కళ్యాణానికి రావడం జరిగింది. మరి వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సహకారంతో, వారి యొక్క సభ్యుల సహకారంతో మా శివదీక్ష స్వాములంతా కూడా వారి యొక్క సహాయ సహకారాలతో మాతలు దాదాపు 55 మంది వారు కూడా మాతలు శివ సేవకులు మరి అనేక విధాలుగా సేవలు ఇక్కడ చేయడం జరిగింది.
భక్తులు అధిక సంఖ్యలో వచ్చి మరి ఘనంగా అన్నపూర్ణ సమేత ఉమాపార్థివ కోటిలింగేశ్వర స్వామి కళ్యాణాన్ని 14వ కళ్యాణం మరి ఈ దేవాలయం నిర్మాణము 2012 నుండి కొత్త నిర్మాణం చేయడం జరిగింది. పూర్వం నుండి మా తాతలు ముత్తాతలు వంశపారంపర్యంగా ఈ స్వయంభూలింగేశ్వర స్వామి కోటిలింగేశ్వర స్వామి వారికి ధూపదీప నైవేద్య పూజలు చేయడం జరుగుతుంది. మరి 2012 సంవత్సరంలో శ్రీ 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 జగద్గురు శంకరాచార్యులు విద్యారణ్య భారతి హంపిపీఠ మహాసంస్థానాధీశ్వరులు మరియు శ్రీ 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 సద్గురు మాధవానంద సరస్వతి స్వామివారు వారి కరకమలముల చేతుగా ఈ యొక్క ఆలయ ప్రతిష్ట జరిగి ఈ రోజుకు 14 సంవత్సరాలు. మరి ఈరోజు కార్తీక మాసం సోమవారం స్కంద షష్ఠి సందర్భంగా మరి స్వామివారు సద్గురు మాధవానంద సరస్వతి స్వామివారు వచ్చి మరి వారి చేతుల మీదుగా తొలి అభిషేకము, తొలి పూజ మొదలగు కార్యక్రమాలు వారు చేసి భక్తులను ఉద్దేశించి, శిష్యులను ఉద్దేశించి వారు.